హలో అండి, welcome to Sri chef. ఎప్పుడైనా ట్రై చేశారా ఈ మీల్ మేకర్ మిరియాల రైస్? హెల్త్కి అయితే చాలా మంచిదండి. దీన్ని ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ అయితే మనం ఈ సైజులో ఉన్న సోయా చంక్స్ని తీసుకోవాలండి, కాస్తంత పెద్దగా ఉన్నదాన్ని. దీన్ని ఇప్పుడు హాట్ వాటర్లో వేసేసి ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు నాననివ్వాలి. లోపల మనం దీనికి కావాల్సిన పౌడర్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మిరియాలు, ఒక 2-3 చెక్క, 4-5 లవంగాలు, అలానే 1 టేబుల్ స్పూన్ సోంఫ్, 1 టేబుల్ స్పూన్ జీరా వేసుకోవాలి. అన్నీ వేసేసుకున్న తర్వాత మంచి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలండి. మంటనైతే సిమ్లోనే పెట్టుకొని వేయించుకుందాం, లేకుంటే మాడిపోతుంది. ఇలా వేగేసిన తర్వాత దీన్ని ఇప్పుడు మెత్తగా పౌడర్ పట్టేసుకుందాం. దీన్ని ఇలా పక్క నుంచి చేసుకుంటే ఈ లోపల మనకి సోయా చంక్స్ కూడా బాగా నానిపోతాయి కదండి. ఆ వాటర్ని అంతా కూడా మంచిగా పిండేసి ఒక 2-3 పల్సెస్ వచ్చేంత వరకు మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మనం ఈ సోయా చంక్స్ని మెత్తగా అయితే పట్టుకోకూడదండి. ఈ విధంగా కాస్తంత బరగ్గా పట్టుకొని పక్క నుంచి చేసుకోవాలి. అలానే కాస్తంత క్యాబేజీ, పచ్చిమిర్చిని కట్ చేసి పక్క నుంచి చేసుకుందాం. మనం ఆనియన్ వేయం కదండి, దాని ప్లేస్లోకి క్యాబేజీ వేస్తున్నాం అనమాట. ఈ లోపల కడాయి హీట్ అయిన తర్వాత కడాయిలో ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ ఇష్టం లేని వాళ్ళు గీ యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఇందులో ఎండుమిర్చి, మనం కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ, అలానే కాస్తంత కరివేపాకు వేసుకొని మంచిగా వేయించుకుందాం. ఇప్పుడు ఇందులో మనం కాస్తంత పసుపు వేసుకుందామండి. మనకి క్యాబేజీ అనేది త్వరగా కుక్ అయిపోతుంది. చూడండి, మనకి క్యాబేజీ అయితే మంచిగా కుక్ అయింది కదా. ఇప్పుడు ఇందులో మనము గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి సోయా చంక్స్, దాన్ని యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకుందాం. చంక్స్ అనేది మరీ అంతగా ఉడకాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే హాట్ వాటర్లో నానబెట్టాం కదా, సో ఆల్రెడీ అది మెత్తగా అయిపోయి ఉంటుంది. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇది కాస్తంత వేగిన తర్వాత ఆల్రెడీ మనం పౌడర్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా మిరియాల పొడి, ఆ పొడిని ఇందులో యాడ్ చేసేసుకొని మంచిగా కలుపుకోవాలి.
పొడి వేసిన తర్వాత కూడా అంతేనండి, ఒక 5 నిమిషాల పాటు దీన్ని కలుపుకోవాలన్నమాట. మరి ఎక్కువసేపు ఉంచుకుంటే మనకి మసాలా అనేది మాడిపోతుంది. ఇది కాస్త వేగిన తర్వాత మనం చల్లార్చి పెట్టుకున్న రైస్ని ఇందులో వేసుకోవాలండి. నేనైతే బాస్మతి రైస్ని తీసుకుంటున్నాను. మీ ఇష్టం, మరి ఏ రైస్ తీసుకున్నా కూడా దాన్ని అయితే కాస్తంత చల్లారిన తర్వాత ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే మంటని సిమ్లో పెట్టేసుకొని నీట్గా రైస్ని మిక్స్ చేసేసుకుందాం. సోయా ఈ మిరియాల పొడి మొత్తం కూడా రైస్ మొత్తానికి పట్టే విధంగా కలుపుకోవాలి. అంతేనండి, సోయా మిరియాల రైస్ అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో ట్రై చేసి కామెంట్లో తెలియజేయండి. మరిన్ని వితౌట్ ఆనియన్ గార్లిక్ రెసిపీస్ కోసం please like, share and subscribe our channel. Thanks for watching.